తన కుమారుడు శివశేఖర్ నాయుడు న్యూజిలాండ్లో ఉన్నత విద్య పూర్తి చేసుకుని ఇక్కడ గ్రానైట్ వ్యాపారం చేసుకుంటూ సంపాదించిన మొత్తాన్ని తన భార్యకు పంపి Tirupati జిల్లాలో మూడు చోట్ల, పుత్తూరులో భూములు, రేణిగుంటలో అపార్ట్మెంట్, Tirupati లో ఇంటిని కొనుగోలు చేసి ఆ ఆస్తుల్ని కుట్రతో తన భార్యపై రాసుకుని తర్వాత మోసపూరితంగా తన కూతురు టీడీపీ లీడర్ సూర్యదేవర లత పేరు మీద ఈ మొత్తం ఆస్తిని రాసిందని, నేడు తన కుమారుడు రోడ్డుపై పడ్డాడని బాధితుడు కిలారి మునస్వామి నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో ఆయన బోరున విలపించారు. తనకు చెవులు కూడా సరిగా వినపడదని తెలియజేశారు. దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితం ఆస్తులన్నింటినీ తన కొడుకు కష్టార్జితంతో కొనుగోలు చేసిన తన భార్య మా చిన్న కుమార్తె పేరు మీద రాసేసిందని కన్నీటి పర్యంతమయ్యారు. దీనిపై కోర్టులో కేసు జరుగుతోందన్నారు. తనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు అని మీడియాకు తెలిపారు. పెద్ద కుమార్తె దేవకి మంచిదని తెలిపారు. ఆస్తిని దొంగతనంగా రాయించుకున్న లత టీడీపీ నాయకురాలుగా చలామణి అవుతూ పోలీసుల ద్వారా తమ కుటుంబాన్ని రోడ్డుకీడుస్తోందని ఆరోపించారు. న్యాయస్థానంలో తమకు తప్పక న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తన దొంగ కూతురు తమ కీర్తి ప్రతిష్టలను మంటగలుపుతోందని, కోర్టు ద్వారా ఈ ఆస్తులు తన కుమారుడికి రావడం తథ్యమన్నారు. చిన్న కూతురు కలిగిస్తున్న అవమానాలు ఆత్మహత్య చేసుకుందామా అనేలా బాధిస్తున్నాయని, ఈ విషయంపై ప్రభుత్వాధికారులు స్పందించి తన కుమార్తెకు సహకరిస్తున్న పోలీసులు తదితరులపై చర్యలు తీసుకుని తమకు ప్రశాంతత కలిగించాలని కోరారు.
ఆ కో దాని మీద మేము కోర్టుకు పోయినాం. పదేళ్ళు అవుతా ఉంది కోర్టులో కేసు జరుగుతుంది. మూడు కేసులు, సివిల్ కేసులు మూడు, ఆరు క్రిమినల్ కేసులు, కొట్లాట్లు కూడా జరిగాయి. ఆడ వాళ్ళ ఆస్తుల మీదకి రావడం, నేను సాటిస్కో తెచ్చుకున్న సుప్రీంకోర్టు నుంచి తెచ్చిన దానివల్ల మళ్ళీ అక్కడి నుంచి పోలీసు వాళ్ళు తగ్గినారు. ఆమె రొంత తెలుగుదేశానికి లీడర్గా ఉంటుంది కాబట్టి ఆమె పరపతిని ఆమె ఉపయోగించుకుంటూ వచ్చింది. కానీ ఆమె ఎన్ని ఇబ్బందులు పెట్టాలనో అన్ని ఇబ్బందులు పెట్టింది నన్ను, నా మీద. ఈ డబ్బులు కూడా ఆ నుంచి న్యూజిలాండ్ నుంచి వచ్చిన డబ్బులు నా పేరుతో పంపిస్తే అది మా భార్య అకౌంట్లోకి వేసుకొని ఆస్తులు కొనిపెట్టింది. నేను అప్పుడు న్యూజిలాండ్లో నేను ఉండేవాడిని. ఇట్లా సంపాదించి ఇది డబ్బు కూడా నా దాంట్లో నా అకౌంట్లో నుంచి ఆ అకౌంట్లోకి మార్చిన డాక్యుమెంట్ ఇది. సూర్యదేవర లతా మల్లీశ్వరి ఇద్దరు వచ్చి వాళ్ళ అల్లుడు కూడా అంటే ప్రభాకర్ నాగు అతను కూడా వచ్చి నన్ను కొట్టి సర్వనాశనం చేసి అప్పుడు కంప్లైంట్ కూడా ఇచ్చాను.